ఈనాడు ఎవరు ఊహించినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు తెలంగాణలో కొలువై ఉంది. ఎవరు సృష్టించినా విచ్ఛిన్నమైనటువంటి ఛిద్రమైనటువంటి వ్యవస్థని అన్ని రంగాల్లో మళ్ళీ దీన్ని సరిచేసుకోవాల్సినటువంటి అవసరం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద పడింది. కష్టాలున్నాయి, ఇబ్బందులున్నాయి, సమస్య లేనటువంటి రంగం లేదు. అయినా సరే మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తి, మీరు ఇచ్చినటువంటి బలం, మీరు ఇచ్చినటువంటి నైతికత మమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కష్టాలున్నా, అప్పులున్నా, ఇబ్బందులున్నా ప్రజల యొక్క ఆకాంక్షలు తీర్చే దాంట్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకెళ్తుంది. తప్పకుండా ఈ 10 సంవత్సరాలు మల్లన్న గారు చెప్పినట్టుగా సృష్టించి ఛిద్రం చేసి వ్యవస్థలన్నింటినీ నాశనం చేసినటువంటి పెద్దలే ఇవాళ మళ్ళీ నీతులు చెప్పడానికి మన ముందుకు వస్తున్నారు. వాళ్ళకి మరి ఏమైనా చెప్పాలో ఏంటో నాకు అర్థం కాదు. నిన్న మేము క్యాబినెట్లో ఒక నిర్ణయం చేసుకున్నాం. 500 రూపాయలు ధాన్యానికి మేము బోనస్ ఇస్తామని చెప్పిన మాటకి కట్టుబడి ముఖ్యమంత్రి గారు రేపు భవిష్యత్తులో బడి పిల్లలకు కానీ, రేషన్కి కానీ, పేదలకు ఇచ్చే రేషన్ కానీ అన్నిటికీ సన్న బియ్యమే ఇవ్వాలి. మనమేమో సన్న బియ్యం తినుకుంటూ మిడ్ డే మీల్స్లో కానీ లేకపోతే పేదలకు ఇచ్చే రేషన్లో కానీ దొడ్డు బియ్యం ఇవ్వటం కరెక్ట్ కాదు అని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించింది. దానికి అనుగుణంగా సన్నాలు పండించే వాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొంత పెట్టుబడి ఎక్కువ ఉంటుంది, కొంత దిగుబడి తక్కువ ఉంటుంది. కాబట్టి మొట్టమొదటిగా మనం అందరికీ సన్నబియ్యం ఇవ్వాలనుకుంటున్నాం కాబట్టి వాళ్ళకి మనం బోనస్ ఇద్దామని చెప్పి ప్రాథమికంగా నిన్న క్యాబినెట్లో నిర్ణయం చేస్తే తెల్లారిపాటికి ఏ రకంగా మురుగుతున్నారో మీరు చూశారు. అసలు బోనస్ అనేటటువంటి పదానికి అర్థం తెలియనటువంటి వ్యక్తులు దీన్ని బోగస్ అనేటటువంటి దౌర్భాగ్యానికి ఒడిగడుతున్నారు. అంటే ఏ కార్యక్రమం చేపట్టినా కానీ ఈ రకమైనటువంటి నిరర్ధకమైనటువంటి సత్తా లేనటువంటి వాళ్ళకి ఆలోచన లేనటువంటి పథకాలు అమలు జరుగుతున్నాయి. అసలు ఇన్ని అప్పులు చేసి రాష్ట్రాన్ని ఇంత నాశనం చేసినా కూడా వీళ్ళు ఎట్ట పరిపాలించగలుగుతున్నారనే దుగ్ధ తప్ప వాళ్ళకి వేరేది లేదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. వాళ్ళు అసలు జీతాలే ఇవ్వలేరు, ఈ ప్రభుత్వం మూడో రోజులకే కూలిపోద్దని అనుకున్నారు. అరే టక్కున 1వ తారీఖు వస్తున్నాయి, ఎట్టు వస్తున్నాయి, అదొక బాధ. అదేవిధంగా బస్సులు ఎక్కిస్తాం మహిళలను అని చెప్పాం ఆ రోజు. జావీద్ గారే పెద్ద పెద్దగా గ్యారెంటీ ఇచ్చిండు. పాపం వాళ్ళు భర్తలకు చెప్పకుండా చక్కగా తీర్థయాత్రలకి, పెళ్ళిళ్ళకి, పుట్టింటికి, అత్తోరింటికి తిరుగుతున్నారు.
దానికి బాధపడుతుంది వేరే పార్టీలు. మేము చెప్పినప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి గ్యాస్ ఇస్తున్నాం, కష్టమైనా ఇస్తున్నాం, కరెంట్ ఇస్తున్నాం, కష్టమైనా ఇస్తున్నాం. ఇంకా చెయ్యాలి, ఇంకా 6 నెలలు పూర్తి కాల, అన్నప్రాసనే కాల పుట్టిన బిడ్డకి, కానీ ఏడుస్తూనే ఉన్నారు. పొద్దున్న లెగితే కాంగ్రెస్ పార్టీ మీద, ప్రభుత్వం మీద. కానీ వాళ్ళ ఏడుపుకు కూడా సమయం ఉండాలి. ఎప్పుడు ఏడవాలో కూడా తెలవనటువంటి సన్నాసులాడు. ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు పరిపాలన చూసిన తర్వాత, సర్దుకున్న తర్వాత ఏదన్నా మిగిలిపోతే ఆడు ఏడిస్తే దానికి అర్థం ఉంది. పొద్దు పొడక ముందే ఏడవటం మొదలు పెడుతున్నా. కాబట్టి ఆ ఏడుపుకి అర్థం ఉండదు. ఏడిసేవాడు కొద్దిగా తగ్గించుకుంటే మంచిది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం ఎన్ని కష్టాలున్నా మల్లన్న గారి ద్వారా అది పట్టభద్రుల యొక్క సమస్యలు అన్ని రంగాల్లో ఉన్నారు. ఆ సమస్యలు తీర్చడానికే మన ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దానికి తప్పకుండా మల్లన్న గారికి మీ యొక్క సహకారంతో పాటు ప్రభుత్వంలో మా సహకారం కూడా ఉంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.